Welcome to Itihasa stories.
ఒక చిన్న పల్లెటూరులో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఓ కాకి నివసించేది. ఆ కాకి పేరు రాజు. అది చాలా తెలివైనది, కానీ కొంచెం అతి మాటలవాది. రాజు కాకి నిద్రలేచి దగ్గరలోని పొలం మీదకు వెళ్ళింది. అక్కడ పనిచేస్తూ ఉండే చింటూ అనే పేరు ఉన్న చీమను చూసింది. చీమ భూమిలోకి వెళ్ళి గింజల కోసం పైకి రావటం, తీసుకెళ్లటం ఇలా చాలా కష్టపడి పనిచేస్తోంది. ఓ చీమమ్మ, నువ్వు ఇలా కష్టపడి పనిచేస్తుంటే నాకు నవ్వొస్తోంది. వేసవిలో ఆనందించాలి, పని చేసేది శీతాకాలంలో అని కాకి చీమతో చెప్పింది. అందుకు చీమ చిరునవ్వుతో ఇలా చెప్పింది. కాకమ్మ, ఇప్పుడు పని చేస్తే రేపటి శీతాకాలం నెమ్మదిగా గడుస్తుంది. నువ్వు కూడా ఒకసారి ఆలోచించు. కాకి తల ఊపింది, కానీ విని పెట్టలేదు. ఎండలో చెట్టుపై కూర్చొని పాటలు పాడుతూ, ఎగిరి తిరుగుతూ ఆహ్లాదంగా గడిపింది. కాలం గడిచింది. శీతాకాలం వచ్చేసింది. అప్పటి వరకు కాకి ఎలాంటి సిద్ధాంతం లేకుండా ఉండిపోయింది. ఎక్కడ ఆహారం దొరకడం లేదు. ఎక్కడ చూసినా మంచు. ఆకలితో అలసిపోయి కాకి చివరకు ఆ చీమ ఇంటి వద్దకు వచ్చి ఇలా అనింది. చీమమ్మ, నీవు చెప్పింది నిజమే. నన్ను క్షమించు. నాకు కొంచెం తిండి ఇస్తావా అని అడిగింది కాకి. చీమ చిరునవ్వుతో కాకిని ఇంట్లోకి తీసుకెళ్ళి, నీకు ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది, కానీ నువ్వు నిజంగా మారిపోయినట్లయితే నెమ్మదిగా నేర్చుకోవచ్చు. వస్తావా నాతో పాటి పనికి? కాకి కన్నీరు పెడుతూ అంగీకరించింది. అప్పటి నుంచి కాకి కూడా గడిచిన రోజుల్లో పాఠం నేర్చుకొని పని చేయడం, భవిష్యత్తు గురించి ఆలోచించడం ప్రారంభించింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఈరోజు పని చేస్తే రేపు నీకు సమస్యల నుంచి తప్పించుకోగలవు. ఆనందమే కాదు, దాని వెనుక ఉన్న బాధ్యత కూడా తెలుసుకోవాలి. ఒక అడవిలో కాకి ఉండేది. ఆ కాకి పేరు కాలు. కాలు చాలా తెలివిగా ఉండేది, కానీ కొంచెం అహంభావంతో కూడినది. ఆమెకు ఎప్పుడూ పెద్ద జంతువులను ముద్దాడాలని, తన తెలివి వాళ్లకు చూపియాలని ఉండేది. ఒకరోజు అడవిలోని నీటి చెరువుకు ఒక పెద్ద ఏనుగు వచ్చింది. దాని పేరు బలరాం. బలరాం చాలా శాంతంగా ఉండే ఏనుగు. తన శక్తిని ఎప్పుడూ అహంకారంగా చూపించదు. కాకి ఆ ఏనుగును చూసి ఇలా అనుకుంది. ఈ పెద్ద ఏనుగును కొంచెం ఆటలాడిస్తే బాగుంటుంది. చూద్దాం నా తెలివి ఎంత బలంగా పనిచేస్తుందో అని. కాకి ఏనుగు చెవిపై కూర్చొని ఏనుగు కదల్లేదు. తలపైకి కూడా ఎక్కి కూర్చుంది. అయినా సరే కదల్లేదు. పైగా కాకిని చూసి మురిపెంగా నవ్వింది. అప్పుడు కాకి ఇలా అడిగింది. ఓ బలరామన్నా, నీవు అంత బలవంతుడవు కదా, కానీ నీ బలాన్ని ఎక్కడా ఎందుకు చూపించవు? బలరాం మెల్లగా నవ్వుతూ ఇలా చెప్పాడు. బలరాం అంటే గర్వంగా ప్రదర్శించాలన్నది కాదు చిన్నా.
అది అవసరమైనప్పుడు ఉపయోగించాలి. మిగతా సమయాల్లో దయ చూపించడమే నిజమైన బలం. కాకికి ఇది నచ్చలేదు. తన తెలివితో ఏనుగును ఎగతాళి చెయ్యాలని అనుకుంది. రాత్రి ఏనుగు నిద్రపోతున్న సమయంలో కాకి శబ్దాలు చేస్తూ ఏనుగును పిలిచేసింది. మొన్న బంగాళదుంపలు వేసింది. మరుసటి రోజు పళ్ళ తాడుపై ఉరుములు వేసింది. ఏనుగు మాత్రం ఏమీ మాట్లాడలేదు. 3 రోజులు ఇలా జరిగాక ఒకరోజు ఆ కాకి చెట్టు మీద ఉన్న సమయంలో అకస్మాత్తుగా పెద్ద పులి అక్కడికి వచ్చింది. కాకి భయంతో గట్టిగా అరవసాగింది. ఓయ్ ఓయ్, ఎవరైనా రక్షిస్తారా నన్ను అని. అప్పుడు ఏనుగు అక్కడికి వచ్చి తన పెద్ద శబ్దంతో పులిని భయపెట్టి పారిపోయేలా చేసింది. కాకి అప్పుడు నిజాన్ని గ్రహించింది. నిజమైన శక్తి నిశ్శబ్దంగా ఉండటంతోనే ఉందని, దయగల హృదయం ఉండటం శక్తి కన్నా గొప్పదని తెలుసుకుంది. కాకి అప్పటి నుంచి బలరాంను గౌరవించసాగింది. వారి మధ్య ఒక మంచి స్నేహం మొదలైంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, తెలివి ఒక్కటే కాదు, దయ, సహనం కూడా గొప్ప గుణాలే. శక్తి ఉన్నవారు దానిని మృదుత్వంగా ఉపయోగిస్తే వారే నిజమైన గొప్పవారు.